శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా చాలా ముఖ్యమైన ఘట్టం అండి వివాహంలో సమీక్షణం అంటారు దీన్ని. సమీక్షణం అంటే అర్థం ఏంటంటే ఒకరి తల మీద ఒకరు జీలకర్ర, అదే ముహూర్త కాలం అండి. ఆ ముహూర్తంలో జీలకర్ర బెల్లం ఒకరి తల మీద ఒకళ్ళు పెట్టుకున్న సమయంలో అప్పటిదాకా తెర ఉంటుంది వాళ్ళకి అడ్డం, అది తీసేస్తారు. అప్పుడు ఒకడి కళ్ళలోకి ఒకళ్ళు చూసుకోవాలి. దీని పేరు సమ్యక్ ఈక్షణం సమీక్షణం. ఈక్షణం అంటే చూడటం. ఈ సమీక్షణము చాలా ముఖ్యమైన ఘట్టం అండి. ఎందుకంటే ఇవాళ ఈ కలతలు తగాదాలు ఇవన్నీ లేకుండా ఉండాలి, రోషకోశాలు ఇవన్నీ పోవాలన్నట్లయితే ఆ ముహూర్త సమయానికి ఒక్క 2 నిమిషాలు అన్నానండి వాళ్ళు ఆ వధూవరులు ఆ ముహూర్త సమయంలో సమీక్షణం జరగాలి. అంటే ఒకరి కళ్ళలోకి, అదే మనకేదో పాట కూడా ఉంది చూడండి, చూపులు కలిసిన శుభవేళ అంటారు. అది ఆ ముహూర్త సమయం, అది చెయ్యాలి. కానీ వాళ్ళ చాలా పెళ్ళిళ్ళలో జరిగేటువంటి తంతు ఏంటంటే ఆ జీలకర్ర బెల్లం ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు పెట్టంగానే వాళ్ళని ఒక్క నిమిషం కూడా చూడనివ్వట్లేదండి. ఈ వీడియోగ్రాఫర్లు కెమెరామెన్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఫోటో వైపు చూడాలి వాళ్ళకి. అందుకని ఈ ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు జీలకర్ర బెల్లం పెట్టి తెర తీయంగానే వీళ్ళందరూ కూడా అటు ఇటు అసలు మన కూర్చున్న ప్రేక్షకుల్ని చూడనివ్వరు ఆ సన్నివేశాలు. చుట్టూ ముగిపోతారు ఇద్దరు ముగ్గురు కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు అంతా చుట్టూ చేరిపోయి ఈ వీళ్ళను కూడా ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు చూసుకోనివ్వరు. వెంటనే ఈ ముహూర్తం సమయం అవ్వంగానే ఇటు చూడండి ఇటు చూడండి అని చెప్పి వాళ్ళ కెమెరా వైపు చూడమంటారండి. అది తప్పట్లా. మీకు ఫోటో కావాలంటే ఒక 2 నిమిషాలు ఆగి తర్వాత తీయొచ్చు కదా ఫోటో. ఆ సమయంలోనే ఏదైతే ముహూర్తమైనటువంటి శుభక్షణాలు ఉన్నాయో ఆ క్షణాల్లోనే వాళ్ళు తమ వైపు చూడమని ఆ కెమెరా వైపు చూడటం వలన ఏమవుతున్నది, ఆ శుభక్షణాలు దాటిపోతాయి, ఈ ఫోటోలు తీయటం అయిపోతుంది. ఆ తర్వాత ఒకళ్ళకొకళ్ళు చూసుకుంటారో చూసుకోరో కూడా పురోహితుడు చెప్తే వింటే కదా వాళ్ళు. అందుకని ఇది చాలా ప్రధానమైనటువంటి వివాహ. మనం పెద్దవాళ్ళు గమనించాలి, చెప్పాలి పెద్దవాళ్ళకు కూడా. నాకు కాసేపు అబ్బాయి ఒక 2 నిమిషాలు ఈ సమీక్షణం అయ్యే వరకు మీరు ఆగండి, తర్వాత 5 మీరు తీసుకోండి, అరగంట తీసుకోండి ఫోటోలు, ఇబ్బంది లేదు మనకి, తరంబరాలు కానీ ఇవి కానీ. ఆ ముహూర్త సమయంలో ఏది ఏ కార్యక్రమం జరగాలో అప్పుడు జరగాలి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఇది చాలా చోట్ల ఈ లోపం జరుగుతున్నది కాబట్టి ఈ విషయాన్ని నేను మనవి చేయటం జరుగుతున్నది. ఈ సమీక్షణం అనేది వివాహ ఘట్టంలో చాలా మరి ప్రధానమైనటువంటి మరి పద్ధతి అండి ఇది. అయ్యా మరి వేదఘోష జరుగుతుండగా ముత్తైదువులేమో వచ్చిండా శుభముహూర్తం సమయంలోనండి వాళ్ళు ఆ తెరదీసి జీలకర్ర బెల్లాన్ని, మరి జీలకర్ర బెల్లం ఎందుకు అని, అది ఒక కరెంటు పాస్ అవుతుందండి.
ఇప్పుడు నదుల్లో నాణ్యాలు వేయమంటుంటే మన వాళ్ళు అంటారు, ఇప్పుడు ఈ నాణ్యాలు కాదండి, రాగి నాణ్యాలు వేయమని. రాగి నాణ్యాలు వేస్తే ఏమవుతుందంటే దాంట్లో విద్యుత్ ప్రవాహం జరుగుతుంది. నదిలో జల ప్రవాహంలో విద్యుత్ ఉంటుంది, దాన్ని రాగి నాణ్యాలు పెంచుతాయి. అలాగే జీలకర్ర బెల్లం అనేది నెత్తి మీద పెట్టేటట్టుకు దాని ద్వారా ఏదైతే తల పైభాగంలో ఉందో అక్కడి నుంచి ఇతని యొక్క ఒకళ్ళ యొక్క శరీరంలోంచి ఒకళ్ళకు విద్యుత్ ప్రవాహాలు ప్రవహిస్తాయి. ఆ ప్రవహించడం వల్ల ఒకటి, రెండోది వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవటం వల్ల ఒకటి ఏం జరుగుతుందంటే ఏమైనా లోపాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా శాంతిస్తాయి. ఆ శుభదృష్టి వలన ఆవిడ సౌభాగ్యతగా వృద్ధి పొంది అఘోర చక్షు అపతిఘ్నేది శివాపతిభ్య సుమనాహ సువర్చాహ అని చెప్పి ఆ మంత్రాల్లో చదివినప్పుడు నీకు మంచి మంచి పుత్రులు కలగాలని, దేవతలు మెచ్చేట్టుగా నీ ప్రవర్తన ఉండాలని బ్రాహ్మణులు ఆశీర్వదించేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క వీడియోలకు వాటికి ఇచ్చే ప్రాముఖ్యం మంత్రాలకు ఇవ్వట్లేదండి, వాళ్ళని చదవనివ్వట్లేదు. వాటిని అసలు ఇప్పుడు మనకు వీడియోల్లో కూడా పాటలు పెట్టేసుకుంటున్నారు. మంత్రాలు కొంత భాగం వినాలంటే మనం క్యాసెట్ చేసుకునేటప్పుడు ఎక్కడైనా మీరు వేద మంత్రాలు మీకు వినిపిస్తున్నాయేమో చూడండి, ఇది మీరు తప్పకుండా మీరు గమనించాలి. కొంత భాగం అన్న మంత్రాలు వినిపించాలి. మరి పెళ్లి దేనికి? సినిమా పాటలు పెట్టుకొని వినటానికా? వేదమంత్రాలు వినటానికి. ఆ వేదమంత్రాలు అక్కడ చదువుతున్నాయి, రికార్డ్ అవుతున్నది. కానీ రికార్డ్ అయ్యి మళ్ళీ రీ రికార్డ్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారు, మంత్రాలు మొత్తం తీసి పారేసి నాకు ఆ పాట పెట్టండి ఈ పాట పెట్టండి అని సినిమా పాటలు పెట్టుకుంటాం. అయితే పెట్టుకోవద్దంటే అక్కడక్కడ పెట్టుకోండి, కానీ ముఖ్యమైన ఘట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఆ మంత్రాలను కూడా మీరు విన్నట్లయితే అది మీకు మంచిది. రెండోసారి విన్నప్పుడు మీకు చూసిన వాళ్ళకు కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనంలో పెట్టుకోవాలని, దీన్ని ఆచరించాలని కోరుతూ స్వస్తి.